ఎదురు చూస్తున్న వీకెండ్ వచ్చేసింది. ఇంకా నాగార్జున గారు ఎంతో హుషారుగా స్టేజ్ పైకి అడుగుపెట్టి ఒక్కొక్క హౌస్ మేట్స్ కోసం మాట్లాడుతూ వచ్చేసారు. ఇంక నిఖిల్ వద్దకి వచ్చేసరికి నిఖిల్ నీకు ఒక సర్ప్రైజ్ ఉందంటూ ట్విస్ట్ ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పటికే హౌస్ లోపలికి వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్ అయితే నలుగురు కంటెస్టెంట్స్ వచ్చేయబోతున్నారు. అవినాష్, హరితేజ, రోహిణి, గౌతమ్తో పాటు అయితే కావ్య, అలాగే ఇప్పుడు మరొక పేరు కూడా వినిపిస్తుంది అయితే తేజస్విని, అమర్దీప్ భార్య అయిన తేజస్విని. అయితే తేజస్విని రావాలంటే చాలామంది రిక్వెస్ట్ చేస్తూ ఉంటే ఇంకా తేజస్విని అయితే చాలా అమౌంట్ రెమ్యూనరేషన్ అయితే చాలా ఎక్స్పెక్ట్ చేస్తూ వచ్చింది. మొదట్లో బిగ్ బాస్ యాజమాన్యం ఆలోచిస్తూ వచ్చినప్పటికీ ఇప్పుడు తేజస్విని కోసం ఆ ఆఫర్ని కూడా టెంప్ట్ అవుతూ కనిపించడం జరుగుతుంది. అయితే తేజస్విని ఎంటర్ ఇస్తే ఇంకా అంతే, ఇంకా సోనియా ఈ వీక్ ఎలిమినేట్ అవ్వడం మాత్రం ఖాయం. అయితే దానికి సంబంధించిన ఏవీని కూడా సిద్ధం చేసేస్తున్నారు బిగ్ బాస్ యాజమాన్యం. అయితే బిగ్ బాస్ హౌస్లో కానీ తేజస్విని కానీ ఎంట్రీ ఇస్తే బిగ్ బాస్ సీజన్ 8 అయితే ఆట మరొక లెక్కగా ఉంటే టీఆర్పీ కూడా పెరిగిపోతుంది. అయితే సోనియా బయటికి వెళ్ళడం, తేజస్విని లోపలికి రావడం అయితే మరింత ఇంట్రెస్ట్గా ఉంది బిగ్ బాస్ సీజన్ 8. దీని మీద మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్స్ సెక్షన్ షేర్ చేసుకోండి.